ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపరగురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమామస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. తే క్షణదం మహాకాయ కల్పాంతదహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతే. శ్రీకేదార జగద్గురు దేవతాభ్యో నమః. Kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జెమినీ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. కాలభైరవుడు ఎవరు, కాలభైరవుడి యొక్క విశిష్టత ఏమి అనేటటువంటి ఈ కార్యక్రమంలో ప్రధానంగా కాలభైరవుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి నుంచి ఉద్భవించినటువంటి ఉగ్రస్వరూపం. ఉగ్రస్వరూపం అయ్యా ఏంటయ్యా అంటే మన జీవితంలో మనకు వచ్చేటటువంటి దుఃఖం, కష్టం, బాధ ఇవన్నీ కూడా ఉగ్రంగానే మనల్ని బాధిస్తూ ఉంటాయి. ఇంట్లో సమస్యలు, తినడానికి తిండి లేకపోవడము, పండించుకున్నటువంటి పంట పాడైపోవడము, శత్రువులు మన పైన దాడి చేయడము, అనవసరంగా కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో ఇరుక్కోవడము, ఎవరికో మంచి చేయబోయి మనము బాధాకరమైనటువంటి వాతావరణం అనుభవించడం, అలాగే ఒక పని ఏదైనా ఇంట్లో పిల్లలకి సంబంధించినటువంటి చదువు వ్యవహారాల్లో ఆటంకాలు రావడము, ఇవన్నీ కూడా కష్టాలు దుఃఖాలు అనేటటివి కాలగమనంలో వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి. వీటిని తప్పించుకోవడానికి, వీటి నుంచి బయటపడి సుఖమయ సంతోషమయ జీవితం గడపాలనేటటువంటి ప్రతి వ్యక్తి కూడా అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆ పరిహారాల యొక్క ఫలితము వారికి తొందరగా రాలేదని కొంతమంది అంటారు. కొంతమంది మేము ఎన్ని రకాల ఆరాధనలు చేసినా మాకు ఫలితమే లేదు, మాకున్న కష్టాలు ఏమీ తొలగలేదు, మేము అలాగే ఉన్నామని చెప్తూ ఉంటారు. ఎవరైతే కఠినమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నారో, దారుణమైనటువంటి రుణ సంబంధించిన వ్యవహారాల్లో ఇరుక్కొని బాధపడుతుంటారో, కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో బాధపడుతుంటారో, చేతికి అందాల్సినటువంటి పంట చేతికి అందకుండా పోయేటటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో జరగాల్సినటువంటి శుభ కార్యక్రమాలు అనుకున్న సమయానికి జరగకుండా మానసిక శారీరక బాధలకు లోనయ్యే వాళ్ళందరూ కూడా, అంటే ప్రాణ సంకట స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలభైరవుడి దగ్గర నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలను సంగేటటువంటి మహామంత్రాలను, పూజా విధానాలను మన ఋషులు మహానుభావులు అందరూ కూడా సూచిస్తూ ఉంటారు. మీరు కాలభైరవాష్టకం చదవండి, Kalabhairava నామం జపం చేయండి. ఆ భైరవ అనేటటువంటి పదం నుంచి వచ్చేటటువంటి శక్తి వల్ల భయం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు అనేటటువంటి విధానం చెప్తూ ఉంటారు గురువులందరూ కూడా. ఈ Kalabhairava సాధన ఎలా చేయాలయ్యా అంటే దీనికి డబ్బుతో సంబంధం లేదు, కేవలం మీ యొక్క భక్తి, మీ యొక్క శ్రద్ధ, అది కాకుండా మీ యొక్క సంకల్ప బలం. ఎవరికైతే సంకల్ప బలం ఉంటుందో వాళ్ళందరూ కూడా వాళ్ళ దుఃఖాలను, వాళ్ళ కష్టాలను అన్నిటిని దూరం చేసుకొని అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించే వాళ్ళు మనం ఈ మధ్య చాలామందిని చూస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కష్టాలు వచ్చినప్పుడు వీళ్ళకి ఒక నిన్న ఒక చిన్న ఉపాయం చెప్తాను నేను. ఆ ఉపాయం ఏమంటే, ఎవరికైనా తీరని కష్టాలు ఉన్నప్పుడు కాలభైరవుణ్ణి ఎలా ఆరాధన చేయాలి అంటే, ఒకటి, ప్రతిరోజు సంధ్యా సమయంలో ఆవు నెయ్యితో నాలుగు వత్తులు వేసి మీ ఇంట్లో దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత Kalabhairava Ashtakam పఠనం చేయండి. పదకొండు సార్లు పఠించండి. ఇలా వరుసగా పదకొండు రోజులు పదకొండు సార్లు చొప్పున పఠించండి. ఎంత దారుణమైనటువంటి కష్టమైనా సరే మీ నుంచి బయటకు పోతుందనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే భైరవుడు క్షేత్రపాలకుడు. ఒక క్షేత్రాన్ని, సమస్త భూమండలాన్ని రక్షించేటటువంటి దేవాది దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క స్వరూపమే భైరవుడు. ప్రతి దేవాలయంలో కూడా భైరవుడి యొక్క అనుజ్ఞ తీసుకునే మనం ప్రవేశం చేయాలి. భైరవుడి యొక్క అనుజ్ఞ తీసుకున్న పిదపనే లోపలున్నటువంటి ప్రధాన దేవతల యొక్క సర్వ ఆశీస్సులు కూడా మనకు అందుతాయి. భైరవుడిని ఆరాధన చేయడంలో ఒకటి Kalabhairava Ashtakam పఠించడం, అలాగే ఎవరికైనా వివాహం విషయంలో మా అమ్మాయికి లేకపోతే మా అబ్బాయికి అనుకున్న సంబంధం రావట్లేదు, వివాహం ఆటంకమవుతూ ఉంది, వివాహ సంబంధించిన వ్యవహారాల్లో అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తున్నాము అనేటటువంటి వాళ్ళకి ఈ యొక్క కాలభైరవంలో ఒక చిన్న పరిహారం ఉంది. అది ఎలా అంటే, మీ ఇంట్లో ఒక చిన్న చెక్కపీటను తీసుకొని ఆ చెక్కపీట పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన వరిపిండితో అష్టదళ పద్మం వేసి అష్టదళ పద్మం పైన గులాబీ రేఖలను జల్లి దానిపైన స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని స్థాపించండి. స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే మీ యొక్క కుటుంబంలో జరగాల్సినటువంటి శుభ కార్యక్రమాలు జరిగించడంలో మరియు ఆర్థిక సంబంధించిన వ్యవహారంలో ఉదాహరణకి వివాహం చేయాలంటే దానికి కావాల్సిన ధనం, ధనం లేకుండా ఏమీ జరగదు. ఆ యొక్క ధనం మీకు సకాలంలో అందాలి అంటే ఆ స్వర్ణాకర్షణ భైరవ యంత్రం స్థాపన చేసి షోడశోపచార పూజలు చేసిన తర్వాత ఆ యొక్క స్వర్ణాకర్షణ మూలమంత్రం ఓం క్లాం క్లీం హ్రాం హ్రీం హం వం ఆపదుద్ధరణాయ అజలామలబద్ధాయ లోకేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ మమ దుఃఖ దారిద్ర విద్వేషనాయ ఓం హ్రీం మహాభైరవాయ నమః. ఈ మంత్రాన్ని పదకొండు మాలలు చేయండి. ఈ యొక్క దీక్షని ఒక మూడు రోజులు పాటించండి. మీ ఇంటిలో ఉన్నటువంటి వివాహానికి సంబంధించిన సమస్య పూర్తిగా తొలగి ఆర్థిక డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో అత్యున్నతమైనటువంటి స్థితికి వస్తారు. నా అనుభవంలో వేలాది మందికి ఇది నిరూపణ అయింది. ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని స్థాపన చేసి ఆ స్వర్ణాకర్షణ మంత్రం చదవండి. దీని ద్వారా మీ దుఃఖం, దారిద్ర్యం ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి అనడానికి మంచి విధానం. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఉన్నప్పుడు మనం ప్రధానంగా శివాలయంలో అభిషేకం చేస్తూ ఉంటాము. ఈశ్వరుడు అంటే భైరవుడే, ఈశ్వరుడి ఈశ్వరుని యొక్క స్వరూపమే భైరవుడు. అంటే ఇక్కడ భైరవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలి అంటే మనకున్నటువంటి కోరికలను, అంటే కోరికలు అంటే నేను వెంటనే ఇప్పుడు ముఖ్యమంత్రిని అయిపోవాలను, లేకపోతే ఎమ్మెల్యే అయిపోవాలను, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ అయిపోవాలంటే జరగదు. ఇదంతా కూడా మీకున్నటువంటి స్థితిని బట్టి, మీకున్నటువంటి వాతావరణాన్ని బట్టి మీ జీవితంలో మీరు ఏం చేస్తే మీరు ఉన్నత స్థితికి వెళతారో అది మీరు గమనించండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువులను, పండితులను సంప్రదించండి. నేను ఏ రంగంలో అయితే అభివృద్ధి సాధిస్తాను, ఏ రంగంలో నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించి నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులను, నా చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు నేను మేలు చేయగలుగుతాను అనేటటువంటి విషయాన్ని తెలుసుకోండి. దాని ప్రకారము ఒక లక్ష్యాన్ని నిర్దేశం చేసుకోండి. నిర్దేశం చేసుకున్న తర్వాత తీక్షణ ద్రంష్ట కాల భైరవాష్టకం, ఇది కేవలం విద్యావంతులు ఎవరైతే ఉన్నారో, చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చదువులో ఆటంకాలు వచ్చేవాళ్ళు, అలాగే ఉద్యోగం రావాలి అనుకునేవాళ్ళు, స్థిరమైన ఉద్యోగం రావాలి అంటే కొంతమందికి ఒక మూడు నెలలు ఉంటుంది, ఆరు నెలలు ఉంటుంది, మరలా ఇంకో ఉద్యోగం వెతుక్కోవాలి. అలా కాకుండా స్థిరమైనటువంటి వృత్తి కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా మీరు ఎప్పుడూ పఠించాల్సినటువంటి అష్టకం తీక్షణ ద్రంష్ట కాలభైరవాష్టకం. ఓం యం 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 యక్షరూపం దశ దిశి విదితం భూమి కంపాయమానం అనేటటువంటి ఈ స్తోత్రాన్ని పఠించండి. దీనివల్ల మీ యొక్క నిత్య జీవితంలో స్థిరత్వం రావడానికి మంచి ఆస్కారం ఉంటుంది. దీనికి ఎవరి ఉపదేశం అవసరం లేదు. దీనికి ఉపదేశం చేయాల్సింది ఎవరు అంటే మీ తల్లి. ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ మంత్రాలను మీరు యథావిధిగా పఠించవచ్చు. కానీ ఇక్కడ మీరు చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి పని ఏమంటే, ఈ మంత్రం చదివేటప్పుడు మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అమ్మ. ఆ అమ్మ యొక్క పాదాలను స్పృశించి ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి ఆమెకు చెప్పండి, అమ్మ నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య వల్ల నేను ఈ అష్టకం చదువుతున్నాను, ఈ మంత్రం జపిస్తున్నాను, నాకు నీ యొక్క ఆశీర్వాదాన్ని ఇయ్యమ్మా అని ఆమెని వేడుకోండి. ఆమె పాదాలను నమస్కరించండి. నమస్కరించిన తర్వాత మీరు ఈ మంత్రం చదవడం, ఈ యొక్క పారాయణం చదవడం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు అనుభవిస్తారు. నేను చాలామందికి చెప్పేటటువంటి సలహా ఏమంటే, ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించినటువంటి మార్గదర్శకుడు లేడు. అంటే ఇక్కడ తల్లికి తండ్రికి ఎప్పుడూ కూడా ఇబ్బంది కలిగించకుండా మనల్ని కని పెంచి వాళ్ళ యొక్క కష్టాలు అనుభవించి మనకు సుఖాలను ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా మీరు సేవ చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ దుఃఖాన్ని బాధను ఇవ్వవద్దు అని అనుమానవి. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు మనస్సును గాయపరిచి వాళ్ళ యొక్క మానసిక బాధకు మనం కారణమవుతామో తెలియకుండానే మన జీవితంలో అనేక రకాల బాధలకు గురవుతాం. తల్లి బిడ్డ కోసం బాధపడడం అంటే దాని అర్థం నా కొడుకు దారి తప్పుతున్నాడు, నా కొడుకు మంచి జీవితాన్ని వదిలిపెట్టుకొని ఒక చెడు మార్గం వైపు వెళుతున్నాడు అనేటటువంటి బాధపడుతుంది తప్ప ఆ తల్లి ఎప్పుడు శపించదు. కానీ ప్రకృతి ఉంది కదా, ఈ ప్రకృతి యొక్క సిద్ధాంతం ఏమంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిని తండ్రిని కాదని మన యొక్క సుఖాల కోసం సంతోషాల కోసం వాళ్ళని కన్నీళ్ళ పర్యంతం చేస్తే తప్పకుండా వారి యొక్క జీవితాల్లో ఎప్పుడు ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. అందుగురించి ప్రతి ఒక్కరూ కూడా ఏ పని చేసినా కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తీసుకొని వారి యొక్క ప్రేమను, ఆప్యాయతను మీరు పంచుకొని వారి గౌరవాన్ని పెంచే పని చేస్తే మీకు అద్భుతమైనటువంటి జీవితం వస్తుంది. అంటే ప్రధానంగా నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఇది ప్రేమ వివాహాలు జరుగుతుంటాయి. అంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో దానిని ఏకీభవిస్తూ మీరు వివాహం చేసుకోండి, దానికి ఇబ్బంది లేదు. అంతేకాకుండా సమాజంలో వారి పరువు ప్రతిష్టలను తీసి వారికి ఇబ్బంది కలిగించి చుట్టుపక్కల బంధువులందరూ కూడా నానా రకాలుగా వాళ్ళని దూషిస్తూ ఉంటే వాళ్ళ మనసు ఘోషిస్తూ ఉంటుంది. ఆ ఘోష అనేది మీరు మీ నిత్య జీవితంలో అది యొక్క పాషాణమై మిమ్మల్ని సర్వతా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అందరూ కూడా గమనించి తల్లి తండ్రి ప్రప్రథమంగా పూజనీయులు ప్రపంచంలో, వారిని సేవిస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు. వారిలోనే దైవం ఉన్నారు, వారిలోనే గురువు ఉన్నారు. అలాగే ఇంకొక విధానం, గురువు. గురువు ఎవరు? గురువు అంటే మన జీవితంలో తల్లిదండ్రులు చెప్పలేనటువంటి మార్గదర్శకత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన జీవితంలో నేర్పేటటువంటి వ్యక్తియే గురువు. గురువుని ఎవరైతే అనుసరిస్తారో, గురువు యొక్క ఆలోచన విధానాలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళందరూ కూడా ఉత్తమమైనటువంటి జీవితాన్ని పొందుతారు. గురువు ఎప్పుడూ కూడా సత్యవంతుడిగానే ఉంటారు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, అనేక రకాల ప్రసంగాలు చేస్తూ ఉంటారు. పండితులుగా, వేదాంతులుగా, మహానుభావులుగా, సాధువులుగా వర్ధిల్లుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలాంటి లాభాపేక్ష ఉండదు. వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎప్పుడూ కూడా మనలో ఉన్నటువంటి శక్తిని ఈ జనులకి ఇవ్వాలి, నా యొక్క శిష్య పరంపరకి అందివ్వాలనేటువంటి తపన ఉంటుంది. ఆ తపన తీసుకోవాలి. గురువు చెంతనే ఉండాలి. అంటే గురువు చెంతనే అంటే గురువు ఎప్పుడు మీతో ఉండలేరు. ఎలా ఉండలేరు? శారీరకంగా ఉండలేరు, కానీ మానసికంగా ఉంటారు. ఉదాహరణకు గురువు యొక్క పని ఏమి? మీరు మీ జీవితంలో ఏర్పడేటటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడడానికి మీకు మార్గదర్శకత్వం చేసేటటువంటి వ్యక్తే గురువు. ఈ గురువుని ఆశ్రయించడం అంటే ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన ఏదైనా ఉదాహరణకి నీకు ఈ పరిస్థితి బాగాలేదు, ఈ యొక్క దేవతా మంత్రం చదువు, లేకపోతే ఈ ఆరాధన చెయ్యి అని ఎప్పుడైతే సూచన చేశారో మీకు అది తప్పకుండా చేసి తీరాలి. అది ఎప్పుడైతే పరిపూర్ణంగా గురువు చెప్పిన పద్ధతి ప్రకారం చేయగలిగారో మీ జీవితము సువర్ణమయం అవుతుంది.
గురువుని ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ద్వేషించడం కానీ, గురువుపై నిందారోపణ చేయడం కానీ అది మహాపాపం. మన జీవితంలో ఎప్పుడూ కూడా చేయకూడనిది. తల్లిదండ్రులను దూషించకూడదు, గురువుని దూషించకూడదు. వీళ్ళు ముగ్గురిని ఎప్పుడూ కూడా నిందారోపణలు చేయరాదు. వారు ఎప్పుడూ కూడా ఈ భూప్రపంచం పైన సర్వోత్తమమైనటువంటి వ్యక్తులుగానే విరాజిల్లుతారు. గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని దీక్షగా స్వీకరించి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. ఉదాహరణకు స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస యొక్క అంశ నుంచి వద్దినటువంటి శిష్య పరంపరలో మొట్టమొదటి మహానుభావుడు ఎవరయ్యా అంటే వివేకానంద. ఆ గురువు యొక్క సూచనల మేరకు సమస్త ప్రపంచాన్ని కూడా తన వైపు తిప్పుకోగలిగినటువంటి అత్యు అత్యుత్తమమైనటువంటి శిష్యుడు ఎవరయ్యా అంటే రామకృష్ణ పరమహంస గారికి వివేకానంద. ఆయనకున్నటువంటి మనోధీరత్వం, మనోసంకల్పం, శ్రద్ధ, ఈ మూడిటి వల్లనే ఎవరైనా కూడా సంతోషకరమైన ఆనందకరమైన జీవితం అనుభవిస్తూ ప్రపంచంలో ఉండేటటువంటి అందరికీ కూడా మార్గదర్శకత్వం చేసేటటువంటి స్థితిలోకి రావాలనే గురువులు కోరుకుంటారు. మనం చూస్తూ ఉంటాం, ఈ ప్రకృతి మనకు అనేక రకాల శక్తులను ప్రసాదించింది. ఉదాహరణకు మనం అడగకుండానే మనం వాయువు తీసుకుంటున్నాము, మనం అడగకుండానే నీళ్ళు తీసుకుంటున్నాము, మనము అడగకుండానే భూమిపై నడవగలుగుతున్నాము. మనం నడవకుండానే మన జీవితానికి కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం ప్రకృతి ఇస్తుంది. మనము ఈ ప్రకృతిని కాపాడాల్సినటువంటి ఆలోచన అందరూ చేయాలి. ఎలా అంటే భావి భారతదేశం ఎప్పుడూ కూడా సంతోషంతో నిత్య కళ్యాణంతో తొలతూగాలంటే ప్రకృతిని కాపాడాల్సిన అవసరం చాలా ఉంది. ఉదాహరణకి రేపు రాబోయేటటువంటి కాలానికి అనుగుణంగా నీరు అనేది పెద్ద సమస్య ఉంది. ఈ నీటికి సంబంధించిన వ్యవహారంలో ప్రతి ఇంటిలో కూడా చిన్న చిన్నగా ఒక రెండు ఇంటూ రెండు సైజులో చిన్న ఇంకుడు గుంటను త్రవ్వుకొని ఆ యొక్క జలాన్ని బయటికి పోనీయకుండా దాని ద్వారా భూగర్భంలో ఉన్నటువంటి నీటి నిక్షేపాలను ఎక్కడైతే చేసుకోగలిగామో దాని వలన రాబోయేటటువంటి తరాలకు నీటి సమస్య రాదు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇదే విధి ఇదే విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా చెప్పగలుగుతున్నారు. భావి భారత జనుల కోసం మనం చేయాలి, మన కోసం కాదు. ఇంతకుముందు మన కోసం చేసినటువంటి మహానుభావులు ఇచ్చినటువంటి త్యాగశీలత వల్లనే మనము ఇప్పుడు బతకగలుగుతున్నాము. మనము ఇప్పుడు ఏదైనా చేయగలిగితే రేపు వచ్చేటటువంటి తరాల వారికి అది అందుతుంది.
అనేటటువంటి ఆలోచనతో అందరూ కూడా మీకున్నటువంటి అవకాశం మేరకు చిన్న చిన్న ఇంకుడు గుంటల ద్వారా భూగర్భ జనాలను మీరు పెంచండి. దాని ద్వారా మన యొక్క సమాజంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి అదృష్టకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ఇంకొక విషయం, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయంలో Kalabhairava విధానంలో ఉన్నటువంటి వాస్తవం ఏమయ్యా అంటే, ఎవరికైనా వ్యాపార వ్యవహారంలో సరిగా జరగట్లేదు, వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయి, వ్యాపారంలో అప్పులు అయిపోయాయి, వ్యాపార భాగస్వామి వల్ల మాకు నష్టాలు వచ్చాయి అనేటటువంటి వాళ్ళకి ఒక మంత్రం ఉంది. ఓం భం భైరవాయ నమః. ఓం భం భైరవాయ నమః. ఆదివారం నాడు ఇరవై ఒక్క సంఖ్య గల పెసరగింజను తీసుకొని ఓం భం భైరవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుతూ ఆ యొక్క పెసరగింజలను ఒక రాగి ప్లేట్లో వేయండి. ఆ రాగి ప్లేట్లో వేసిన తర్వాత ఆ పెసరగింజల పైన పచ్చకర్పూరం, అలాగే గోరోజనం, కుంకుమ పువ్వు, ఈ మూడిట్ల మిశ్రమాన్ని కలిపి ఆ పెసర గింజల పైన కొద్ది కొద్దిగా వేస్తూ ఈ మంత్రాన్ని పది మాలలు జపించండి. జపించిన తర్వాత అదే రోజు ఆదివారం నాడు మధ్యాహ్నమైనా సాయంత్రం, అంటే మనకి రాహుకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం అయితే ఆరు గంటల తర్వాత ఆ యొక్క గింజలను మీ యొక్క దుకాణంలో ఇరవై ఒక్క సంఖ్య గల గింజలను మీ దుకాణంలో జల్లండి. ఇలా ఒక మూడు వారాలు చేయండి. మీ యొక్క వ్యాపారం అద్భుతంగా విస్తరిస్తుంది. మీకు రావాల్సినటువంటి ఆకర్షణ వస్తుంది. ఆకర్షణ విధానంలోనే ఈ యొక్క మంత్రం ఓం భం భైరవాయ నమః నిరంతరం చదవండి. దీని వలన వ్యాపారంలో అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు సంపాదించుకోగలుగుతారు. ఇంకొక విషయం ఏమంటే, కొంతమంది మన మొహం చూసి తిడుతూ ఉంటారు. కొంతమంది మొహం మొహం చూసేటప్పటికి అటు ఇటు తిప్పుకొని ఏదో నోట్లో సొడుక్కుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమంటే మన మొహంలో రావాల్సినటువంటి ఆకర్షణ రావాలి. మన మొహం చూసేటప్పటికి ఇతరులందరూ కూడా చేతులు జోడించి నమస్కరించాలి. మన మొహం చూసేటప్పటికి ఇతరులందరికీ కూడా వీరిని ఎలాంటి మాటలతో వీరి హృదయాన్ని గాయపరచకూడదు, వీరిని ఇబ్బంది పెట్టకూడదు అనేటటువంటి సచ్చీలత మన మొహం పైన కనిపించాలి. అది ఎలా కనిపించిందయ్యా అంటే, కేవలం ఇది ఆకర్షణ కోసం పనిచేస్తుంది. ఓం క్రోం కాలభైరవాయ నమః, ఓం క్రోం కాలభైరవాయ నమః. ఇది మీకు మంచి ఆకర్షణ బలాన్ని చేకూర్చేది. దీనికి ఒక విధానం సూచించారు గురువులు. ఇదంతా కూడా గురు పరంపర ద్వారా వస్తున్నటువంటి మహామంత్రాలు. గురు పరంపర ద్వారా వచ్చేటటువంటి మహామంత్రాలు ఎప్పుడూ కూడా శక్తివంతంగా ఉంటాయి, మన జీవితాన్ని అభివృద్ధి పదంలో నడిపించేవిగా ఉంటాయి. ఓం క్రోం కాలభైరవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు చేయాల్సింది ఏమంటే, ఒక భోజపత్రం తీసుకొని కుంకుమ పువ్వు, గోరోజనం, పచ్చకర్పూరం ఈ మూడింటిని ఒక మిశ్రమంగా తయారు చేసి సన్నజాజి పుల్లతో ఓం క్రోం కాలభైరవాయ నమః అనేటటువంటి పదాన్ని చిన్న భోజపత్రం పైన రాయండి. రాసి ఇదే మంత్రాన్ని ఒక పది మాలల జపం చేయండి. జపం చేసి కొన్ని అక్షతలు తీసుకొని ఆ యొక్క యంత్రానికి, భోజపత్రం పైన రాసినటువంటి యంత్రానికి వదిలిపెట్టండి. చిన్న తావీదు, వెండిదైనా బంగారమైనా మరేదైనా లోహమైనా సరే దాని లోపల పెట్టి ప్రతిరోజు కూడా మీ మెడలోంచి బయటకు తీసి ధూప దీపాలు అంటే దీపము ధూపము వేసి మళ్ళీ మీ మెడలో వేసుకోండి. దీని వలన మీకు విపరీతమైనటువంటి ఆకర్షణ శక్తి వస్తుంది. ఈ ఆకర్షణ శక్తి వలన మీరు మీ జీవితంలో అద్భుతమైనటువంటి స్థితికి ఎదిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేటటువంటి ఈ పరిహారాలన్నీ కూడా మీరే స్వయంగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఇది సాక్షాత్తు పరమేశ్వరుడికి సంబంధించినటువంటి కాశీఖండంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఈ యొక్క రహస్యాలన్నీ కూడా పొందుపరిచాయి. కొంతమంది అంటూ ఉంటారు కొన్ని కొన్ని బహిరంగ ప్రచారాల్లో, మీరు వేదాలు దాచుకున్నారు, శాస్త్రాలు దాచుకున్నారు, మీరు మాకేమిచ్చారు, మీరు మాకేమి చెప్పట్లేదని అడుగుతూ ఉంటారు. చెప్పడం కాదు, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే తపన ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో, వాళ్ళు ఏది కావాలనుకున్నారో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. అంటే ఒకటి, ఇతరులను నిందించడం మానుకుంటే జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ భైరవ ఆరాధనలో ప్రధానంగా మనకు కావాల్సింది భక్తి, శ్రద్ధ. ఇంకొక విషయం చెప్తుంటా నేను, ఆహారం వండేటప్పుడు నా తల్లులు, నా చెల్లెమ్మలందరికీ కూడా నా యొక్క మనవి చేసుకుంటున్న వినమ్రంగా, మీ కుటుంబ సభ్యులకు ఎంతవరకు ఆహార పదార్థాలు కావాలో అంతే మీరు తయారు చేసుకోండి, లేకపోతే ఇతరులకు పెట్టండి. అంతే తప్ప ఎక్కువ వండి మీరు ఆ పదార్థాన్ని ఇంట్లో భుజించకుండా, ఇతరులకు పెట్టకుండా, మూగజీవాలకు కూడా పెట్టకుండా, ఎందుకు పనికి రాకుండా పెంట కుప్పలపైన డ్రైనేజీల్లోనూ పడేయడం వల్ల ఆ ఆహార పదార్థాల యొక్క స్థితి మీకు దుఃఖంగా మారుతుంది. అందుగురించి ఎవరైనా కూడా మీకు ఎంతవరకు కావాలనుకుంటే అంతే తయారు చేసుకోండి, మిగిలితే ఇతరులకు పెట్టండి, లేదంటే మూగజీవాలకు పెట్టండి. ఆహార పదార్థాలను ఎప్పుడూ మనం పారబోయకూడదు. ఉదాహరణకు బియ్యం, పాలు ఇలాంటివి ఎక్కువగా చంద్ర సంబంధమైన పదార్థాలు. చంద్రుడు అంటే మనస్కారకుడు. మనసుకు ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో మనకు ప్రశాంతత ఉండదు మన జీవితంలో. ఈ తెలుపు రంగు వస్త్ర పదార్థాలన్నీ కూడా మీరు వ్యర్థం చేయకుండా మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఉపయోగించుకోండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు అనుభవిస్తారు మీరందరూ కూడా. సర్వే జనః సుఖినో భవంతు. మీ అందరికీ కూడా కాలభైరవుడి యొక్క ఆశీస్సులు లభించుగాక.